తిరుపతి ఎస్వి వైద్య కళాశాల అదనపు వైద్య విద్యా సంచాలకులు మరియు ప్రిన్సిపల్ డాక్టర్ పిహెచ్ చంద్రశేఖరన్ పదవి విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రుయా సూపరింటెండెంట్ డాక్టర్ రవిప్రభు మాట్లాడుతూ వైద్య విద్యలో ఆయన చేసిన కృషి, దానికి సంబంధించిన ఫలితాలు అన్నీ కూడా వైద్య విభాగం అనుభవిస్తున్నామని, ఈ సందర్భంగా ఆయన అనుభవాలను రాబో తరాలకు మనం అందించాలని, దాదాపు ముప్పై సంవత్సరాలు వైద్య విద్యకు ఎనలేని సేవ అందించి ఎంతో కృషి చేసి నేడు పదవి విరమణ పొందుతున్న డాక్టర్ చంద్రశేఖర్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎస్వి వైద్య కళాశాల వైద్య అధ్యాపకులు, వైద్య విద్యార్థులు, వైద్య సిబ్బంది, అన్ని విభాగ అధిపతులు, వైద్య అధ్యాపకులు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గలోకానికంటే ఏమండి అది చాలా కష్టపెడుతున్నారు మీరు, వాళ్ళందరినీ నాతో పాటు తీసుకెళ్ళిపోవడానికి అనుమతించండి స్వర్గలోకానికి అంటే, నాయన నీకు నీకు వీసా ఇచ్చాను కానీ వాడికి వాడికి పాస్పోర్ట్ లేవు, ఏమి లేవు, వాడు ఇక్కడే ఉండాలి, నీకు ఒక్కడికి అనుమతిస్తామంటే, సరే ఒక పని చేస్తాము, మన ఇద్దరం జూదం ఆడదాము, జూదం ఆడితే నేను ఒకవేళ కనుక గెలిస్తే నేను చెప్పినట్టుగా మీరు పాపులను వదిలేయండి, మీరే గెలిచారనుకోండి నేనే ఉండిపోతాను. సరే యమధర్మరాజు అన్నాడు, సరే ఆడపోతాను.